జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అదృష్టం.
ఫోన్ అనుకో, ఫోన్ అనుకో.
మా సంకీర్ణ ఎప్పుడు వస్తాడేమో అసెంబ్లీకి.
ఓకే.
లోపల తీసుకో.
ఓకే.
అరే రాఖీ.
చూడు. ఓకే. రామకృష్ణ. ఓకే. ఓకే.
నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించాలని అందరినీ కోరుతా ఉన్నాం. దానికి ఈరోజు ప్రచారం చేయడానికి అన్న సూర్యాపేటకు విచ్చేసిన రాజాసింగ్ గారికి మరియు మా అన్న వైస్ ప్రెసిడెంట్ స్టేట్ సంకినేని వెంకటేశ్వరరావు గారికి, జుట్టుకొండ సత్యనారాయణ గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ అందరు చూస్తూనే ఉన్నారు, ఈరోజు మోడీ గారి ప్రభ రోజు రోజుకి ఒక తుఫాన్ లాగా మారిపోతూ ఉంది. ఎక్కడికి పోయినా నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాం, ఈసారి ఈ దేశం బాగుండాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి వేయాల్సిందే, లేకపోతే మళ్ళీ ఇప్పుడు దాకా పది సంవత్సరాల అభివృద్ధి ఏదైతుందో మళ్ళీ యాభై సంవత్సరాలకి ఎని ఎలి వెనక్కి వెళ్ళిపోతుంది అని అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. దాంతోపాటు కాంగ్రెస్ ఏదైతే చెప్పిన అబద్ధాలు ఉన్నాయో ఆ అబద్ధాలను ఈరోజు జనమంతా కూడా ఈ గ్యారంటీలు అమలయ్యే కావు, ఈ గ్యారంటీలన్నీ వారంటీ లేని, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈసారి వీళ్ళని ఓడిస్తేనే మంచిది అనే దానికి ప్రజలు వచ్చేసిండ్రు ఈరోజు. దానికి తగ్గట్టే ఈరోజు ఎక్కడికి పోయినా గెలిచేది నల్లగొండలో ఈసారి ఫస్ట్ టైం కాషాయ జెండా ఎగరేయబోతా ఉన్నాం, గెల భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నామని ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉన్నారు. దాంతోపాటు ఈరోజు మొత్తం పెన్బాడు, నేరేడుచర్ల, మిర్యాలగూడ మూడింటికి ఈరోజు అన్న రాజాసింగ్ గారు వచ్చిండ్రు. వీళ్ళు కూడా మళ్ళొకసారి మీతో మాట్లాడతారు. భారత్ మాతాకి.
నల్గొండ పార్లమెంటు అభ్యర్థి మా పాత మిత్రుడు సైదిరెడ్డి గారి గురించి ఇవాళ ప్రచారం గురించి నేను వచ్చినాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ సంకినేని వెంకటేశ్వర్లు గారు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మాకు ఆశీర్వాదం ఇస్తూనే ఉంటారు, మార్గదర్శనం చేస్తూనే ఉంటారు. ఒక మంచి వాతావరణం అయితే నల్గొండ నల్గొండలో ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వేరొల్కి ఓటయ్యామని ఒక ప్రజల్లో కూడా ఒక మంచి మార్పు వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ నల్గొండ పార్లమెంటు మేము గెలుస్తామని ఒక నమ్మకం అయితే మాకు ఉంది. మా సైది రెడ్డి అన్న హండ్రెడ్ పర్సెంట్ పార్లమెంట్కి వెళ్తారని ఒక నమ్మకం అయితే పెరిగింది మాకు.
Thank you.
అదే అంటే అట్లాగే మైనారిటీ
సర్వే ఒక రిపోర్ట్ వచ్చింది. నైన్టీన్ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు ఎక్కడెక్కడ పాపులేషన్ పెరిగింది తగ్గింది అని వాళ్ళు ఒక సర్వే చేసినారు.
ఫిఫ్టీన్
ఒక విచిత్రమైన ఒక రిపోర్ట్ ఏ విధంగా వచ్చిందంటే, హిందువులది సంఖ్య సెవెన్ పర్సెంట్ తగ్గింది, ముస్లిమ్స్ వాళ్ళది సంఖ్య ఫార్టీ త్రీ పర్సెంట్ పెరిగింది.
త్రీ
దీన్ని చూస్తే మనం ఒకప్పుడు మేము వినేది భారతదేశానికి ఇంకొక ముక్క చేస్తారు, ఒక ఇస్లామిక్ కంట్రీ చేస్తారని ఒకప్పుడు వినేది. ఇప్పుడు ఈ సర్వే చూస్తే అది కరెక్టే అని అనిపిస్తుంది మాకు. ఎందుకంటే పాకిస్తాన్లో ముస్లిమ్స్ వాళ్ళ సంఖ్య పెరిగితే అది సపరేట్ అయిపోయింది, మళ్ళీ బంగ్లాదేశ్ సపరేట్ అయిపోయింది బంగాల్ నుంచి. ఇప్పుడు భారతదేశంలో హిందువుల సంఖ్య తగ్గుతుంది, ముస్లిం వాళ్ళ సంఖ్య పెరుగుతుంది అంటే దానికి మంచి సందేశం కాదు.
మూడోసారి ప్రధానమంత్రి మోదీ గారి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ సెంటర్లో వస్తుంది. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఒక స్లోగన్ తీసుకొని వెళ్తున్నాం. త్రీ సెవెంటీను ఒక మంచి దా కాశ్మీర్ నుంచి తీసేసినారు. త్రిబుల్ తలాక్ పైన ఒక మంచి చట్టం తీసుకొని వచ్చినారు. అదేవిధంగా ఈ పాపులేషన్ పైన కూడా ఒక చట్టం తీసుకొని వస్తే చాలా బాగుంటుందని మేము ముందు నుంచి ఒక స్లోగన్ తీసుకొని వెళ్తున్నాం. ఇప్పుడు ఈ సర్వేలు కానీ ఒక వాతావరణం చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మూడోసారి ప్రధానమంత్రి మోదీ గారు గెలిచిన తర్వాత జనసంఖ్య పైన కూడా ఒక మంచి చట్టం అయితే వస్తుంది.
సార్, ఇప్పుడు అసదుద్దీన్ వ్యాఖ్యలు కూడా.
ఇప్పుడు నవనీత్ రాణా గారు హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థికి ప్రచారం గురించి వచ్చినారు. మాధవి లత గారి గురించి ప్రచారంలో వచ్చినారు. ఒక మీటింగ్లో వాళ్ళు అన్నారు, హైదరాబాద్ పార్లమెంట్లో ఎట్లాంటి వ్యక్తులు ఉంటారంటే ఫిఫ్టీన్ మినిట్ మాకు సమయం ఇస్తే వంద కోట్లు హిందువులకి మా సత్తా ఏంది మేము చూపెడతాం చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఫిఫ్టీన్ మినిట్ కాదు, ఫిఫ్టీన్ సెకండ్లో వాళ్ళ అవకాశం ఏంది అంటే వాళ్ళు మా బలం ఏంది చూపెడతామని నవనీత్ గారు ఒక మంచి అయితే కౌంటర్ ఇచ్చినారు. మళ్ళీ దానికి కౌంటర్గా అక్బరుద్దీన్ ఓవైసీ ఒక నేను కూడా చూసిన ఒక స్టేట్మెంట్, ఫిఫ్టీన్ సెకండ్ కాదు ఒక గంట నేను ఇస్తా, ఎక్కడ రావాలి చెప్పండి అని ఆయన ఒక కామెంట్ చేస్తాడు. అక్బరుద్దీన్ ఓవైసీకి నేను ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు చెప్పు మేము ఎక్కడ రావాలి, నీ ఇంట్లో రావాలా, చార్మినార్లో రావాలా, లేక నీ కాన్స్టిట్యున్సీ రావాలా, ఒక్కటి రావాలా, లేక వంద మంది తీసుకొని రావాలా? నీలో దమ్ము లేదు అసలు కొట్లానికి. నువ్వు ఒక పిచ్చి కుక్కలాగా అక్కడిక్కడ అరుస్తూనే ఉంటావు, కానీ కొట్లాడే సమయంలో నువ్వు ఉరికిపోతావు. అట్లాంటి నువ్వు వ్యక్తి ఉన్నావు. జస్ట్ ఎలక్షన్ మూమెంట్లోనే ఇట్లాంటి కామెంట్ చేసి రెచ్చగొట్టే వాళ్ళు ప్లాన్ చేస్తారు. కానీ ఈ అక్బరుద్దీన్ ఓవైసీ కానీ అసదుద్దీన్ ఓవైసీ కానీ జస్ట్ అరిసే కుక్కలు, కరువే కుక్కలు కాదు.
అదే బాగుంటుంది.
ब्लैक गाड़ी में चल जाओ.